ప్రేమించిన వారిని మర్చిపోవడం ఎలా? లవ్ ఫెయిల్యూర్లో మోసం చేసిన వారి జ్ఞాపకాలను మర్చిపోవడం ఎలా అన్నా అని నన్ను కొంతమంది అడిగారు. నేను వాళ్ళందరికీ ఇచ్చే సలహా ఏంటంటే, ప్రేమ అనేది మన జీవితంలో కేవలం ఒక పార్ట్ మాత్రమే. ప్రేమే జీవితం అయితే అస్సలు కాదు. ప్రేమే జీవితం కాకపోయినా మనం ప్రేమించిన వారితో మన జీవితంలో ఎంత ఆనందంగా అయితే ఉంటామో, వారితో మన ప్రేమ విఫలమైనప్పుడు అంతకు పదింతలు ఎక్కువ బాధ అనుభవిస్తాం. ప్రజెంట్ ఈ సొసైటీలో చాలామంది జ్ఞాపకాలను మర్చిపోలేక ఇలానే బాధపడుతూ ఉన్నారు. ఈ విధంగా బాధపడుతూ కూర్చోవడం వల్ల ప్రయోజనమేమీ లేదు. వారి జ్ఞాపకాలను వీలైనంత త్వరగా మర్చిపోయి మామూలు మనిషిగా మారాలంటే ఈరోజు నేను ఇచ్చే ఈ చిన్న చిట్కాలను పాటించండి. కొద్ది రోజుల్లోనే మీరు మామూలు మనిషిగా మారిపోతారు. ఉన్న ఈ కాస్త జీవితం చాలా హ్యాపీగా బతికేయచ్చు. అవునండి, ఇది నిజమండి బాబు. ఉన్నది చిన్న జీవితం, మన జీవితం చాలా విలువైనది. మీరు చూస్తున్నారు my quotations YouTube channel. నేను మీ Sekharreddytirupati. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మీరు చేయవలసిందల్లా, మీరు ప్రేమించిన వారికి సంబంధించిన వారి ఫోన్ నెంబర్ కానీ, ఫొటోస్ కానీ, అలాగే మెసేజ్లు అన్నీ మీ ఫోన్లో ఉంటే కాదు ఉంటాయి, వాటిని వెంటనే అన్నీ డిలీట్ చేయండి. ఎందుకంటే వారు మీతో మాట్లాడకపోయినా మీరు వాళ్ళతో మాట్లాడాలని, వారికి మెసేజ్ చేయాలని అనిపిస్తుంది. అందుకే చెప్తున్నా, వారికి సంబంధించిన ఏ వస్తువులు ఏది ఉన్నా మీ దగ్గర ఉంచుకోవద్దు. తర్వాత మీరు ఒంటరిగా ఉంటే వారితో గడిపిన జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. కాబట్టి ఏదో ఒక పని చేస్తూ ఉండేలా ప్రయత్నం చేయండి. కాబట్టి మీరు ఏదో ఒక పని మొదలు పెట్టండి. ఆ పనిలో మీరు చాలా బిజీ అయిపోవడంతో కొంతవరకు మీ ఆలోచనల్ని మార్చుకోవచ్చు. లేదా ఏదో ఒక కొత్త పని మొదలుపెట్టండి. నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అది ఎలా అంటారా? ఉదయాన్నే వాకింగ్ చేయడం, వ్యాయామాలు చేయడం, మ్యూజిక్ నేర్చుకోవడం వంటివి తగిన పనులు చేసుకోవడం. అలాగే మెడిటేషన్, యోగా వంటివి చేయడం వల్ల కూడా మనసు ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉంటుంది. మరి మీ ఫ్యామిలీతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ సంతోషంగా ఉండటానికి కొత్త ప్రదేశాలకు వెళ్ళండి. ఇకపోతే సినిమాల్లో sad సాంగ్స్ చూడకండి, వినకండి. అలాగే మీకు ఎవరైనా కొత్త వ్యక్తులు పరిచయమై వారు మీపై ప్రేమను చూపిస్తే మీరు అంత త్వరగా యాక్సెప్ట్ చేయకండి. ఎందుకంటే అది ఒకవేళ సక్సెస్ కాకపోతే తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. మీకు ఇష్టమైన హీరో, హీరోయిన్స్ కానీ వాళ్ళ మూవీస్, సీరియల్స్, ఆర్టికల్స్ వంటివి చూడండి, చదవండి.
వారిపై మనం ప్రేమను పెంచుకున్నా వారు తిరిగి మనల్ని ప్రేమించరు అని మనకు తెలుసు కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. మీ ప్రేమ గురించి మీ ఫ్రెండ్స్తో కానీ మీ బంధువులతో కానీ పదే పదే చెప్పకండి. ఆ సమయంలో నీకు నీ మనసుకు కాస్త ఊరట కల్పించినా ఆ తర్వాత చాలా బాధపడవలసి వస్తుంది. ఎందుకంటే మీరు వాళ్ళ దగ్గర చులకనైపోతారు. ఏదైనా మీ లవర్ విషయాలు సడన్గా మీకు గుర్తుకు వచ్చినప్పుడు వెంటనే మీ మైండ్ని డైవర్ట్ చేసుకుని వేరే పని మీద నిమగ్నమైపోండి. లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు అందరూ చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. అన్నా, నువ్వు చెప్పినంత ఈజీ కాదన్నా ఇదంతా. నిజమే, పాటించడం చాలా కష్టం, నాకు తెలుసు. కానీ వీలైనంత వరకు ప్రయత్నం చేయండి. ప్రయత్నించకుండా మర్చిపోవాలని అనుకోవడం మనం మొదట చేసే తప్పు. ప్రయత్నించండి, మర్చిపోయాక అందరూ హ్యాపీగా ఉంటారు. ఇదంతా ఒక్క రోజులో అయిపోతుందని నేను చెప్పను, కానీ ప్రయత్నిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు, చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి హ్యాపీగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ దయచేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. మీరిచ్చే సలహాలతో నేను ఇలాంటి మరెన్నో టాపిక్స్తో మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నారు my quotations YouTube channel. నేను మీ Sekharreddytirupati. Thank you.